హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ సమ్మర్‌లోనే కాదు, ఎప్పుడైనా సరే మనం స్కిన్‌కి రకరకాలు ట్రై చేస్తాం. కానీ ఇది ట్రై చేయండి. దొరికితే మాత్రం ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఒక 4 రోజులు వాడిన తర్వాత ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది. 100% వర్క్ అవుతది. దీనికి కరక్కాయలు తీసుకోవాలి. కరక్కాయలు మనకి మార్కెట్‌లో, ఆన్‌లైన్‌లోను, ఆయుర్వేదిక్ షాపుల్లో ఎక్కువ దొరుకుతాయి. కరక్కాయలో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. వీటి కోసం ఏదైనా చెప్తుంటే ఎక్కువ లెంతీ అయిపోతుంది వీడియో అంటున్నారు చాలామంది. అందుకనే చాలా స్పీడ్‌గా చెప్పేస్తున్నాను. చిన్న వీడియోనే. మీరు కావాలంటే దీనికి సంబంధించిన యూజెస్ చాలా ఉంటాయి. ఒకసారి చదవండి. కరక్కాయ మనకి దగ్గుకి యూజ్ అవుతుంది. తినడానికి ఉపయోగపడుతుంది కదా! అలాగే సేమ్ మనకి పింపుల్స్ రావు. కరక్కాయ పేస్ట్ ఫేస్‌కి రాసుకోవడం వల్ల పింపుల్స్ వల్ల వచ్చే మచ్చలు రావు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి బాగా జిడ్డుగా ఉంటుంది. ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకి పింపుల్స్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ. అలాంటి వాళ్ళు బాగా రాసుకుంటే ఫేస్‌లో ఉన్న ఆయిల్‌నెస్ అంతా తీసేసి చాలా మంచిగా గ్లోయింగ్‌గా ఫ్రెష్ లుక్ ఇస్తుందన్నమాట. ఒక్క 4 డేస్ ట్రై చేయండి. జస్ట్ ఇలా రాడ మీద కొంచెం వాటర్ వేసుకొని, లేదంటే కరక్కాయని తడిపి ఇలాగా మనం గట్టిగా రఫ్ చేసుకుంటే మనకి చూర్ణంలా వస్తుంది కదా! అది పేస్ట్ తీసుకొని ఫేస్ అంతా రాసుకోవచ్చు. ముఖ్యంగా మనకి బుగ్గల మీదే కదా వస్తాయి పింపుల్స్, అక్కడ రాసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే డార్క్ సర్కిల్స్ ఎక్కువ ఉంటాయి కదా! అలాంటి వాళ్ళకి the best tip అన్నమాట. స్క్రీన్ టైమ్ ఎక్కువ అయిపోతుంది కదా! జాబ్స్ చేసుకునే వాళ్ళకి, ఎక్కువగా ల్యాప్‌టాప్స్ ముందు కూర్చొని చేసుకునే వాళ్ళకి, ఇప్పుడు నాకు కూడా ఫోన్ ఎడిటింగ్ ఇవన్నీ చేసినప్పుడు డార్క్ సర్కిల్స్ ఎక్కువ అవుతుంటాయి. అందుకని నేను వాడుతూ ఉంటాను. మనం రెగ్యులర్‌గా వాడితే కంప్లీట్‌గా తగ్గిపోతాయి అనం గానీ 90% అయితే తగ్గిపోతాయి. నార్మల్ క్రీమ్స్ కంటే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. జస్ట్ ఇది రాసి ఆరిపోయిన తర్వాత మనకి తెలిసిపోతది. నేను చూపించాను కదా! నార్మల్‌గా చన్నీళ్ళతో వాష్ చేసేసుకోవడమే. చాలా బావుంటది. క్రీమ్స్ ఇవన్నీ మనకి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి.